హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఇంకొక ఇంటి గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లు అనేది మనకు చాలా చక్కగా ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్లో. ఈ ఇంటితో పాటు మనకి ఇంకా ఆరు ఇల్లులు అయితే మనకు ఉన్నాయండి. దీంట్లో ఒక ఇంటిని అయితే తీసుకొని మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూసేదానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. ఇంకపోతే మనం ఇల్లు అయితే పూర్తిగా ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి ఇల్లు అండి, చాలా చక్కగా అయితే ఉంటుందండి. ఇరవై రెండు అంకణాల స్థలంలో ఇరవై ఆరుకి అరవై అనేటువంటి కొలతలతో మనకి ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఒకసారి చూడండి ఎలా ఉందో ఒకసారి. ఇక్కడ మనకు వచ్చేసి మనకి హాయ్ ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర మనకు మొత్తం కూడాను టైల్స్తో మనకు ఈ ఫినిషింగ్ అంతా కూడా మనకి ఇవ్వడం జరిగింది. పెయింటింగ్ కాకుండా టైల్స్ అనేది మన టాప్ టు బాటమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల మనం ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్లయితే మొత్తం కూడా మనకు టైల్స్ అనేది యూజ్ చేస్తున్నారండి. ఓకేనా. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ పక్కనే మనకు పూజ గది అనేది కూడా మనకి ఇచ్చినారు. ఇక్కడ వచ్చేసి మనకు ఈ హాల్లో ఎల్ షేప్ అనేటువంటి సోఫా సెట్ అయితే మనకు పడుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎదురుగ్గా మెయిన్ డోర్కి ఎదురుగ్గా మనం ఒక మంచి వాల్ డెకరేట్ మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే మనకు సౌత్ సైడ్ మనకు సౌత్ ఫేసింగ్లో మనకి టీవీ యూనిట్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఓకేనా. ఇది వచ్చేసి పూజ గది ఒకసారి చూడండి, పూజ గది ఎలా ఉందో ఒకసారి. పూజ గది కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి, మంచి వెంటిలేషన్తో. ఓకేనా. ఇక్కడ మనం చూసుకుంటే మనకు డైనింగ్ ఏరియా కూడా మన కిచెన్ ఫ్రంట్లోనే మనకు డైనింగ్ ఏరియా కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. కిచెన్ విషయానికి వచ్చినట్టయితే మనకు మొత్తం కూడా ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇందుకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్లయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకి ఈ లేత మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మనకి చాలా మంచి లగ్జరీ లుక్తో మనకి టీవీ యూనిట్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మెయిన్ చూసుకున్నట్లయితే స్కూల్స్ కానివ్వండి, సూపర్ మార్కెట్లు కానివ్వండి, మోర్ సూపర్ మార్కెట్, ఈ విధంగా మనకు షాపింగ్ మాల్ అన్నీ కూడా మనకు చాలా దగ్గర దగ్గర దగ్గరలో ఉన్నాయండి. అపోలో హాస్పిటల్కి ఒక సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు వీలైతే మనకు ఉండడం జరిగిందండి. అపోలో హాస్పిటల్ కావచ్చు, నారాయణ హాస్పిటల్ కావచ్చు, అంటే అన్నిటికీ దగ్గరలో. అదేవిధంగా రెయిన్బో స్కూల్ కావచ్చు, రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, శ్రీ చైతన్య, నారాయణ అన్ని స్కూల్స్ మనకు ఇక్కడ ఇంటికి దగ్గరలో అందుబాటులో ఉన్నాయండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. ఓకేనా. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు అడిషనల్గా ఒక టీవీ పాయింట్ కూడా మనకి ఇచ్చినారు. ఓకేనా. ఇక్కడ వచ్చి మనకు చూసుకున్నట్లయితే రెండు బెడ్రూమ్లో మనకు డ్రెస్సింగ్ సెటప్ కూడా మనకి ఇచ్చినారండి.
ఓకేనా? ఇంకెవరైనా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను ట్రై చేయండి. అదేవిధంగా మనం ఒక వాట్సాప్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆ వాట్సాప్ ఛానల్ కూడా మీకు నేను ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. దాంట్లో అందరూ కూడా లాగిన్ అయినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు దాంట్లో కూడా రావడం జరుగుతుంటుంది అన్నమాట. ఓకేనా? వీడియోలో చూడకపోయినా డైరెక్ట్గా మీరు ఆ ఛానల్ ఓపెన్ చేసి చూసినట్లయితే మీకు నా వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వాష్రూమ్ అండి ఇది. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే మీకు విజిట్ చేయడానికి అయితే నేను తీసుకెళ్తానండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా మీకు ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? మీకైతే నేను సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా? అందరికీ thank you. జై హింద్.